P A C chairman రగడ రగులుకుంటూనే ఉంది. ఇవాళ రాజకీయంగా రాష్ట్రంలో హైలైట్గా నిలిచి హాట్ టాపిక్గా మారింది. కౌశిక్ రెడ్డి, మౌ హుజురాబాద్ MLA కౌశిక్ రెడ్డి గాజులు చీరలు చూపించడాన్ని ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళల పట్ల కించపరుచుతూ అలా బిహేవ్ చేయడం ఎంతవరకు సమంజసం అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో నాయన రాజేందర్ రెడ్డి వరంగల్ పశ్చిమ MLA గారు ఉన్నారు. తను కూడా ఈ విషయంలో తీవ్రంగా ఆక్షేపించారు. చెప్పండి అన్న, ఏంటి కౌశిక్ రెడ్డి మీద అంత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు, ఎందుకు?
చూడండి, కౌశిక్ రెడ్డి ఏదో ప్రదర్శించినంత మాత్రాన ఆగ్రహం వ్యక్తం చేసే అనే సమస్య కాదు ఇది. మీరు గతంలో మా ఎమ్మెల్యేలని ఒక దళిత నాయకుడు సిఎల్పి ఉన్నప్పుడు సిఎల్పి అనేది ప్రతిపక్ష హోదా లేకుండా మా ఎమ్మెల్యేలను తీసుకుపోయి మంత్రి పదవులు ఇచ్చిన నీచ నికృష్ట చరిత్ర మీది పెట్టుకొని మీ దాంట్లోకి లేదో నలుగురు ఇళ్ళకి వచ్చి మీ దాంట్లో పడక తనక చచ్చి ఇళ్ళకి వస్తే మాకు దాని మీద పెట్టుకొని గాజులు చీరలు చూపిస్తే మరి మీకు మేమేం చూపించాలి తీసి మేమేం చూపించాలి మీకు? మీరు చీరలు గారాలు చూపించి ఆడవాళ్ళని హేళన చేసిన విధంగా, అవమానపరిచిన విధంగా చీరలు గాజులు తెలిసి తెలియని ఆ పిల్లగాడు చెప్తే నువ్వు దాన్ని పట్టుకొని ఉరికి ఆడ ప్రెస్ మీట్ పెట్టి వ్యంగ్యంగా చిట్టి నాయుడనో ఇంకే ఈ మాటలు మాట్లాడటం ఏమి రాజకీయాలు మీరు చెప్తున్నారు, పెద్ద పెద్ద మాటలు డైరెక్ట్ మాట్లాడే మంచిగా మాట్లాడే ఇదో సంస్కృతి సాంప్రదాయాలు ముచ్చట చెప్తున్నారు కదా. మరి మీరు మాట్లాడింది ఏంటిది అంటే మీరు మాట్లాడి వాడ్రాపేట ఇదంటారు అదంటారు అంటే మీరు దోసుక తిని అన్ని కాపాడుకుంటా అంటే మేము చూసుకుంటా కూర్చుంటే మంచోళ్ళమా? అట్లాంటిది తెలిసి తెలియక మాట్లాడిన వాళ్ళ గురించి మీరు సముదాయించి అది పద్ధతి కాదు, అట్లా చెయ్యొద్దని చెప్పేది పోయి ఉల్టా అటాక్ చేసుకుంటూ పోతుంటే మేము చూసుకుంటూ కూర్చోవటమా? పదివేల మందితో అటాక్ ఏంటి పదివేల మంది? మేము పిలిపిస్తాం, ఎవరు చెట్టుకోడు పుట్టకోడు పోతాడు. మీరు ఏ మేము వదిలిపెట్టు మనం మేము కూడా ఇంకోసారి మేము పోలీసుకు విజ్ఞప్తి చేయదలుచుకున్నాం, వాళ్ళని ఆపకండి, వదిలేయండి. వదిలేస్తేనే తెలుస్తుంది ఎవరైందనే తెలుస్తుంది. మరి అక్కడ మేము బాధ్యత గల పదవుల అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు బాధ్యత ఉన్నది కాబట్టి సామరస్యంగా అన్నీ ఇది ఉండాలి. నీకు ఏది సమస్యలే లేనట్టు దరిద్రాన్నంత నెత్తి మీద పెట్టుకొని తిరుగుకుంటా వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటా ప్రజలను రెచ్చగొట్టి శాంతి భద్రత విఘాతం కలిగే విధంగా వ్యవహరిస్తుంటే చూసుకుంటూ కూర్చోవాలి అధికారంలో ఉన్న వాళ్ళ?
నువ్వు ఈ నాయుడు గీడు అని మాట్లాడినట్టు మేము మాట్లాడలేమా? మేము అనాలనుకుంటే ఒక గిన్నె అంటాం మేము, అలా డాక్టరేట్ చదివినా మేము అది అనాలనుకుంటే నువ్వే మాట్లాడగలుగుతావు వల్ల. నువ్వు గిల్బిల్ పాండే లెవెల్ తిరిగి తీసుకున్న సినిమాలు ఉన్నా చూసినావు. ఆ టైంలో మేము మాట్లా ఇట్లాంటి మేము అంటే ఏమవుతుంది? సబ్జెక్టు డివేట్ అవుతుంది.
ఎస్
సమస్యల మీద మాట్లాడు, వచ్చిరాని వ్యంగ్యంగా ఎకిల వేషాలు వేసుకుంటా మాట్లాడితే చేసిన పప్పులు తప్పులు కానీ పాపాలు కానీ అన్నీ పోతే అనుకుంటున్నారేమో. ఏవి పో, మీరు ఎన్ని మాట్లాడినా మీ పాపాలని ప్రజల ముందు పెట్టడం పెట్టడమే మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడమే. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని చేసినా మీకు అసలు మీ పాపాలు వంద దాటిపోయినాయి. వాటిని ప్రజల ముందు పెట్టడానికే మా యొక్క తాపత్రయం. మేము అభివృద్ధి చేస్తూ మీ పాపాలను బయటికి తీసి ముందర పెడుతున్నాం. కోట్లు కోట్లు ప్రజల సొమ్ము, లక్షల కోట్లు దున్నుకొని తిని మేము మమ్మల్ని ఏమనొద్దు, వాడరా పెట్టొద్దు, ఇది చేయొద్దు, రైడ్లు చేయొద్దు, ఏది ఉండొద్దా? ఇంకో ఈ మన ఇక్కడ ఇక్కడ శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు మాట్లాడతాడు, ఏడి వారు గుడి గుడి దెబ్బలు గెలిచినామని, లేదంటే ఛాయలు అందించినావు నువ్వు పొన్నాలక్ష్మి గారి పీరియడ్ అని.
ఎస్
అరే నాయనా, నేను ఛాయలే అందించినా కావచ్చు నువ్వు అనుకున్న ప్రకారం. నేను ఎక్కడ ఎవరికి అందియలే, ఏ రోజు ఎవరికి తల వంచలే నేను. నీ కుటుంబ చరిత్ర ఏందో జిల్లా ప్రజలు నడితే చెప్తారు, నా కుటుంబ చరిత్ర ఏందో జిల్లా ప్రజలు నడితే చెప్తారు. చరిత్రలకు పోతే బతుకు ఆత్మహత్య చేసుకుంటావు నీ కుటుంబ చరిత్రలకు పోతే. ఛాయలు అందించినట్టాను, ఛాయలు అందించినా కావచ్చు నువ్వు అంటానట్టు ఒప్పుకుందాం. నేను ఇంతవరకు అది అందియలేక ఒప్పుకుంటాను. నీ తీరుగా మంది ఉసురు పోసుకుంటూ కబ్జాలు, దోపిడీలు, స్టివార్డ్పురం దొంగల ముఠా తీరుగా నీ కుటుంబం నువ్వు ప్రజల మీద పడి దోసుక తిన్నారు కాబట్టి నేను పక్క కూర్చోబెట్టిర్రు. దీన్ని ఏమంటారు తెలుసా? పొలిటికల్ బ్రోకర్. నువ్వు పొలిటికల్ బ్రోకర్ అంటారు నిన్ను. నాలాంటి టిక్కెట్ ఇవ్వకనే నీ యొక్క ఇన్నిసార్లు ఎదిగిన నాలాంటి టిక్కెట్ ఇచ్చేది ఒక్కసారికి ఎందుకు పరారైపోయినావు? అడ్డిమారి గుడ్డి దెబ్బల పదిహేను పదిహేను వేల మెజార్టీతో నేను గెలిచిన అడ్డిమారి గుడ్డి దెబ్బలు అంటే ప్రజలంతా ఓట్లేసిన వాళ్ళంతా అడ్డిమారి గుడ్డి దెబ్బ తెలిసి తెలియక కేసిరు. నువ్వు ఒక్కని తెలియగలనివి, నువ్వు ఒక్కనివి ఏది పొద్దుగాలెత్తే మంది మీద పడి తినటోని కానీ చెప్పి నీకు ఇదేరా, నీకు బుద్ధి రావాలని చెప్పి చెప్పు తీసుకొని కొట్టిన కొట్టి పక్క కూర్చోబెట్టారు నిన్ను ప్రజలు. అది మరిచి నువ్వేదో నీకు వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. తొమ్మిది నెలలైంది అధికారం MLA కోల్పోయి వాళ్ళకి ఏం చేయాలో తోయట్లే. నేను అందుకే ఇంకోటి కూడా చెప్తున్నా, నేను ఇంకొకసారి వినయ్ గారితో మాట్లాడతా, తర్వాత వారి గురించి మాట్లాడాలంటే కూడా అసహ్యం వేస్తుంది నాకు. ఎందుకంటే నీ చరిత్ర విత్ ఎవిడెన్స్ తోటి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ తోటి నీ బతుకు, నీ పార్టీ ఆఫీసు బతుకు కన్న తల్లి లాంటిది పార్టీ ఆఫీసు, అదే కబ్జా గురి చేసినటువంటి బతుకు నీది. నువ్వు మాట్లాడాలంటే నీతో నీతో కంపేర్ చేసుకొని నేను మాట్లాడాలంటే నాకు సిగ్గు అనిపిస్తున్నది. అందుకే నేను నా స్థాయి కాదు నీతో మాట్లాడటానికి, మా వాళ్ళు ఉంటే మాట్లాడతారు.
ఇప్పుడు ప్రజెంట్ మీది మీ క్యాంప్ ఆఫీస్ పక్కనే పార్టీ ఆఫీస్లో తను కూడా ఉన్నారు. మరి వేదికగా మాట్లాడతారా?
నేను మొన్న మీ ప్రెస్ మీట్లోనే చెప్పిన కదా, చర్చకు నేను రెడీగా ఉన్నా, నువ్వు రా, నేను ఆధారాలతోటి పట్టుకొని వస్తా అని నేను చెప్తే రాకుండా దానికి జవాబే లేకుండా కేటీఆర్ గారి గురించి నేను మాట్లాడితే ఈడ ఎవరు పట్టించుకోరు ఇక్కడ. ఎందుకంటే ఆఖరి విలేకరులను కూడా మోసం చేసిపోయిండు కదా, ఎవరు పట్టించుకోరని చెప్పి హైదరాబాద్ పోయి కొండెక్కి కూర్చొని ఆడ కేటీఆర్ మెప్పు పొందటానికి ఇంకేదో నిత్తోడేమో ఇంకేమన్నా వీటి అన్ని ఇద్దరు చాలా ఉన్నాయనుకోరా దుకాణాలు, దాంట్లో కూర్చొని ఏదో చేద్దాం అనుకొని పోయిండు అక్కడికి.
ఓకే ఓకే
ప్రజలు అసహించుకుంటారు, నువ్వు చేసింది ఏంద్రా నాయన, పదిహేను నెలల చేయలేంది రాజేంద్ర రెడ్డి అంటాడు, తొమ్మిది నెలల చేసి చూపించాడు. మీరు కేవలం పేపర్లకు పరిమితం చేసిరు మీ అభివృద్ధిని, నేను ఫిజికల్గా చేసిన అది నా గొప్పతనం రా, నాకు కమిట్మెంట్ ఉన్నది, నాకు విజన్ ఉన్నది. నీ తిరిగా పొద్దుగాలెత్తే టేపులు జేబులో పట్టుకొని ఎక్కడెక్కడ ఉన్న ల్యాండ్లు ఎక్కడ నేను తమ్ముడో దిక్కు నువ్వో దిక్కు కుటుంబో దిక్కు పట్టుకొని తిరగలే మేము. నిన్ను పొలిటికల్ బ్రోకర్ ఎందుకంటారో తెలుసా? నిన్ను మీ సొంత వదినను ఓడగొట్టే చరిత్ర నీది. నీ సొంత అన్న విగ్రహం ఎక్కడైనా పెట్టించినావా సిటీలో? ఇయ్యాలా మాజీ మంత్రి ఆయన భిక్ష వల్ల ఇవాళ MLA ఆయన మర్చిపోతున్నావా? ఎక్కడ ఒక విగ్రహం
ప్రణయ్ భాస్కర్
ప్రణయ్ భాస్కర్ గారిది ఏ లేదే. ఆ కుటుంబాన్ని అనగదొక్కినావు నువ్వు, సొంత అన్న కుటుంబాన్ని రాజకీయ భిక్ష పెట్టిన దాన్నే నువ్వు రాజకీయం మాట్లాడుతున్నావు. నువ్వు పొద్దుగా లేస్తే నువ్వు ఇదంటావు బీసీ, అరే సాంబయ్యని బీసీ అనగదొక్కినావు, సాంబయ్య పొన్న పుప్పల ప్రభాకర్ అనగదొక్కినావు, తోట పవన్ బీసీ దాడులు చేయించినావు, నువ్వు ఎవరిని దగ్గర ఇచ్చినావు? పొద్దుగా లేస్తే నీ బతుకు అబద్ధ. మళ్ళీ మాపడి బియ్యం లేవు అంటాడు, నాకు సొంతిల్లు లేదంటాడు, అమ్మవారి మీద ఒట్టు అంటాడు. నీ మెడ్రాస్లో ఉన్న ఇండ్లు, తిరుపతిలో ఉన్న ఇండ్లు, ఇక్కడ ఉన్న ఏ కార్పొరేటర్ మీద రిజిస్ట్రేషన్లు ఉన్నాయో మొత్తం చిట్టాని ముందు పెడతా, చర్చకు నాడు
ఉన్నాయంటారా నిజంగా?
తమ్ముళ్ళ.
మరి ఏదో ఒక్కటి కూడా ప్రూఫ్ లేదని అంటారు.
అరే నీ ఇప్పుడు నీ పేరు మీద పెట్టాను, నేనేం చేయాలి? కార్పొరేటర్ నువ్వు కార్పొరేటర్ల మీద పెట్టినరు.
ఓకే
అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకోళ్ళ తరఫున మద్రాస్ బాబు కదేనే. ఇప్పుడు ఒక్కటి మాత్రం ఒప్పుకోవాలి, ఈయనని ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా బినామీలు పెట్టుకోవాలి అనేది కంప్లీట్ బినామీల మీద ఒక నాటకం. అందుకే నేను మొన్న ఒక అవార్డు ఇద్దామని చెప్పిన,
ఓకే
వీరికి నటనలో ఒక అవార్డు ఇవ్వాలి.
అచ్చా,
చాలా సీఎం గారు కూడా రికమెండ్ చేస్తాను వీరికి అవార్డు.
ఆల్రెడీ మన వరంగల్లో ఆస్కార్ అవార్డు ఉంది.
దానికంటే పెద్దది ఇది నట విరాట పరాట, అర్థమైందా?
ఓకే ఓకే చెప్పండి, ఇప్పుడు అంటే పిఎస్సి చైర్మన్ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా అదే బీఆర్ఎస్ పార్టీలో అఫీషియల్గా ఉన్న వ్యక్తి అనేసి చెప్పి కాంగ్రెస్ వైపు ఉన్న వ్యక్తికి ఇచ్చి ఇవాళ ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చినట్టుగా.
అవి రాజకీయాల్లో భాగాలండి. మీరు మా దగ్గర ఉన్నప్పుడు ఒక దళిత, నేను చెప్పిన సి దళిత సిఎల్పిని పార్టీ ఎన్ని విధాలు అంటే అన్ని విధాల సహాయం చేసిన వాళ్ళందరినీ పట్టుకపోయి మంత్రి పదవులు ఇచ్చి మా మీదకి ఇది చేసినప్పుడు గుర్తు రాలే ఇవన్నీ మీకు?